రానున్న పార్లమెంట్ ఎన్నికలలో హ్యాట్రిక్ విజయం సాధించేందుకు బీజేపీ పార్టీ తలపెట్టిన విజయ సంకల్ప బస్ యాత్రను జయప్రదం చేయాలని బీజేపీ నాయకులు మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, సీనియర్ నాయకులు కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఇరవైన తాండూరు పట్టణం నుంచి ప్రారంభమయ్యే విజయ సంకల్ప బస్ యాత్రను విజయవంతం చేయాలని అన్నారు. మూడు రోజుల పాటు యాత్ర కొనసాగుతుందని, దేశ సంక్షేమం కోసం మోడీ చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను రోడ్ షో ద్వారా ఈ యాత్రలో వివరించడం జరుగుతుందని అన్నారు. ఈ యాత్ర ప్రారంభానికి కేంద్ర మంత్రి బిఎల్ వర్మ, మాజీ అధ్యక్షులు బండి సంజయ్ హాజరవుతున్నట్లుగా తెలిపారు. పట్టణంలోని ఇందిరా చౌక్లో పదకొండు గంటలకు ఈ యాత్రను ప్రారంభిస్తున్నట్లుగా పేర్కొన్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. బీజేపీ టీఆర్ఎస్ పార్టీ పొత్తుతో పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటారని వస్తున్న ప్రచారం అసత్యమని అన్నారు. చచ్చిన రాష్ట్రానికి ద్రోహం చేసిన టీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోమని అన్నారు. ఈ దుష్ప్రచారాన్ని అడ్డుకట్ట వేస్తామని అన్నారు. ఇందుకు మీడియా సహకరించాలని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచిన కేసీఆర్తో తాము పొత్తు పెట్టుకోమని, ఇదంతా దుష్ప్రచారమని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ మూడోసారి విజయం సాధిస్తారని అన్నారు.
శివాజీ మహారాజ్ జయంతి ఉండే, ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉండే. వారు అభిమానులు పెరుగుతూ ఉన్నారు. ఎన్నడూ లేనట్టు దాదాపు ప్రతి రెండో గ్రామంలో ఒక శివాజీ విగ్రహం వస్తున్నది. ఎందుకంటే మళ్ళీ జాతీయవాదం అందుకున్నది భారతదేశంలో. వారిని చూసి ఎంతోమంది యూత్ ఇన్స్పైర్ అవుతున్నారు. ఎందుకంటే శివాజీ ఎన్నో పోరాట ఎన్నో పోరాడి విజయం సాధించిండ్రు. తంజావూరు నుంచి ఢిల్లీ అధిష్టానాన్ని ఓడగొట్టి భారతం అనేది మళ్ళీ సృష్టించారు. అందుకే రేపటి సంధి మేము విజయ సంకల్ప యాత్ర దేశవ్యాప్తంగా రే రేపటి సంధి మొదలవుతుంది. ఈ విజయ సంకల్ప యాత్రకు చీఫ్ గెస్ట్గా బండి సంజయ్ గారు, బిఎల్ వర్మ గారు వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ వచ్చే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలల్లా మొత్తం దేశము ఒకటవుతున్నది. ఎందుకంటే ఢిల్లీలో ఏమన్నా కూడా ఇక్కడనైతే అబ్కీ బార్ మోడీ సర్కార్, అబ్కీ బార్ చార్ సో పార్ అన్నా కూడా ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో యువకులైనా పెద్ద మనుషులైనా పార్లమెంట్కి అయితే మోడీకి వేస్తామంటున్నారు. ఇంతకుముందు అసెంబ్లీలో ఎవరికి వేసినా పార్లమెంట్లో అయితే మోడీకి వేస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే ఈ జాతీయవాదం అనేది మళ్ళీ పెరుగుతున్నది.
డివిజివ్ ఫోర్సెస్ అంటే దేశాన్ని విభజించే శక్తులు ఎక్కువైతున్నాయని గమనించిండ్రు. అటు కాశ్మీర్ వేరే అవుతున్నది, మతాలు వేరే అవుతున్నాయి, కులాలు వేరే అవుతున్నాయి. అట్లా కాకుండా జాతీయవాదం ఉంటే కుల మతాల భేదం లేకుండా ఒకటవుతున్నది భారతదేశం. ఎప్పుడు కూడా బీజేపీ అదే సిద్ధాంతానికి కట్టుబడి ఉంటుంది. ఏదైతే ఛత్రపతి శివాజీ గారి సిద్ధాంతమో, దేశమంతా ఒకటి, మరాఠీజం ఒకటి అనలేదైనా దేశమంతా ఒకటి, జాతీయవాదం ఉండాలి. ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ అంటే ఇప్పుడు కేవలం ఒకటే పార్టీ మిగిలింది, అది భారతీయ జనతా పార్టీ. ఇతర పార్టీలను వాళ్ళ సిద్ధాంతాలను సిద్ధాంతాలు మార్చుకుంటారు, పేర్లు మార్చుకుంటారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నిసార్లు పేర్లు మార్చుకున్నది, స్వాతంత్రం వచ్చినప్పటి సంది పేర్లు మార్చుకున్నది. ఒక్క కాంగ్రెస్ నాయకుడికి మీ సిద్ధాంతం ఏమని అడిగితే ఆయనకు తెలియదు. ఇంకో నాయకుడిని, కార్యకర్తలు కాదు, ఆయన ఒకటి చెప్తాడు, ఇంకో నాయకుడు ఇంకోటి చెప్తారు. కానీ భారతీయ జనతా పార్టీలో అందరికీ తెలుసు సిద్ధాంతం ఏందో, జాతీయవాదం. సిద్ధాంతం లేని పార్టీలు దిక్కు లేకుండా నడుస్తుంటాయి. ఒకసారి అంటారు కాశ్మీర్ మనదే అంటారు, ఇంకోసారి కాశ్మీర్ మనది కాదంటారు. ఒకసారి కాశ్మీర్ నుంచి చైనా వాళ్ళు లక్షలాది ఎకరాలు ఎన్నో స్క్వేర్ కిలోమీటర్స్ తీసుకుంటే అది ఏం రాంది, పోతే పోనీ అంటారు. ఇటు పాకిస్తాన్ తిన్నది, ఒక బార్డర్ చక్కగా లేదు. అరవై ఏండ్లల్లా బంగ్లాదేశ్ ఇంకా ఈ బార్డర్ లేదు. బర్మా, మయన్మార్ ఇంకా అక్కడి నుంచి ఆతంకవాదులు వస్తుంటే బార్డర్ లేనే లేదు అసలు. అటువంటి పార్టీ ఇంతవరకు పాలించింది. కానీ ఇన్ని పోయిన పదేళ్ళల్లా నిజంగానే భారతదేశం ఒకటని, భారతీయులు అందరూ ఒకటే అని ఏ మత కులాలు లేకుండా డెవలప్ అవుతుంది. కానీ భారతీయ జనతా పార్టీ దేశం బాగా కావాలంటే రాష్ట్రాలు బాగుండాలి, రాష్ట్రాలు బాగుండాలంటే గ్రామీణ ప్రాంతాలు బాగుండాలి. అంతర్జాతీయ రాజకీయాలు అయితే మీ అందరికీ తెలుసు, ఎప్పుడు లేనట్టి ప్రాముఖ్యత భారతదేశానికి వచ్చింది. ఈరోజు ఏదైనా పేద దేశము వాళ్లకు కరువు వచ్చినా, లేకుంటే వరదలు వచ్చి నాశనమైనా, భూకంపం వచ్చినా కూడా అమెరికా దిక్కు చూస్తలేరు, చైనా దిక్కు చూస్తలేరు, మోడీ గారి దిక్కు చూస్తున్నారు. ఓ కరోనా రోగం వచ్చి కుప్పలు కుప్పలు చచ్చిపోతుంటే ఎక్కడి దిక్కు చూసినాయి పేద దేశాలు? అమెరికా దిక్కు. మొట్టమొదటి దేశము వంద కోట్ల కంటే ఎక్కువ టీకాలు, కరోనా ఇచ్చిన టీకాలు అంటే మొట్టమొదటి దేశం ఇక్కడ. ఆర్థికంగా చూస్తే మనం గంతులు గంతులు ఎత్తి ఐదో స్థాయికి వచ్చాం, ఇంకా రెండు రోజుల మూడో స్థాయికి. కానీ భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఎలక్షన్స్ వరకే వాళ్ళ ముందు చూపు ఉండదు. పదేళ్ల తర్వాత ఎట్లుండాలి, ఇరవై ఏళ్ళ తర్వాత ఎట్లుండాలి, వందేళ్ల తర్వాత భారతదేశం ఎట్లుండాలి. ఇది తప్పనిసరిగా సంకల్పం ఏంటంటే రెండు వేల పద నలభై ఏడు వరకు మనం భారతదేశ ప్రపంచంలోనే నంబర్ వన్ ఉండాలి అని భారతదేశం అటు ముంగటిపోతుంది. ఈరోజు చూస్తే ఇప్పుడు దుష్ప్రచారం మా మీద చాలా అవుతున్నది. ఎన్నో తీర్ల వాళ్ళు దుష్ప్రచారమే కానీ వాళ్ళ గురించి వాళ్ళ మంచి గురించి ప్రచారం చే చెప్పుకుంటందుకు ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా ఇద్దరు కలిసి ఒక దుష్ప్రచారం చేస్తుంది. ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఏమో అందరు ఇడిచిపెట్టిపోతుండ్రు, అందుకే వాళ్ళు ప్రచారం చేస్తుండ్రు మాతోటి పొత్తంట. సచ్చినా ఏ నాయకుడు కూడా పొత్తు పెట్టుకోడు. అటువంటి దిత్వాన పార్టీ, రాష్ట్రాన్ని దోష ద్రోహం చేసిన పార్టీ ఎప్పుడు కూడా పొత్తు పెట్టుకోదు. ఇది ఎక్కడి నుంచి వినబడుతున్నాయి? కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం ఇది అండ్ టీఆర్ఎస్ పార్టీ దుష్ప్రచారం. అంటే పొత్తు వాళ్ళ మధ్యలో ఉన్నది. నిజంగానే ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చినాయి మాకు, ఎవరినో అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చి మెసేజ్లు వస్తున్నాయి, వాయిస్ మెసేజ్. కాంగ్రెస్ బీజేపీ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ పొత్తున్నదని దుష్ప్రచారం చేస్తున్నారు. ఇదంతా వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేది నెగటివ్ ప్రచారం, మేము చేసేది పాజిటివ్ ప్రచారం చేస్తాం. వికసిత్ భారత్ అయినా లేకుంటే ఏది ఏదైనా కూడా పాజిటివ్. రేపు విజయ్ సంకల్ప్ యాత్ర అది కూడా ఒక పాజిటివ్ ప్రచారం. వాళ్ళు వాళ్ళ యాత్ర చూస్తున్నా ఏమవుతుందో భారత్ జోడో అని ఉద్దేశం, భారత్ భారత్ జోడో, మేము అన్ని మతాలు ఒకటే, అన్ని కులాలు ఒకటే, భారతీయులందరూ ఒకటే.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.